రైతు సోదరులకు నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు మనం అడ్వాన్స్గా టమోటాలో మచ్చ మరియు బూడిద ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే అడ్వాన్స్ స్ప్రేయింగ్ అయితే నేనైతే అందరికి రెఫర్ చేసేది ఏమంటే మెరివాన్ 8 ml ఎకరాకి మరియు పాలిరామ్ 400 గ్రామ్స్ ఎకరాకి రెండు కలిపి స్ప్రే చేసుకుంటే అడ్వాన్స్గా బూడిద మచ్చ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుందండి. చూడండి, ఇప్పుడైతే రాలే మచ్చ బూడిద, అడ్వాన్స్గా వచ్చింది, అయినా కంట్రోల్ అయింది. చూడండి ఎంత బాగుంది రిజల్ట్ అయితే. ఇది ఎకరాకి 8 ml BSF company వారి మెరివాను మరియు పాలిరామ్ అనేది 400 గ్రాములు ఎకరాకి రెండు కలిపి వేరువేరుగా స్ప్రేయింగ్ చేసుకుంటే రిజల్ట్ అయితే పక్కా ఉంటుందండి. మచ్చ బూడిద రెండు డౌని కూడా కంట్రోల్ అవుతుందండి. మూడు ఒకే స్ప్రేయింగ్లో, అదే మెరివాన్ మరియు పాలిరామ్ ఈ స్ప్రేయింగ్లో మచ్చ మరియు బూడిద డౌని మూడు కంట్రోల్ అయ్యి చెట్టు అయితే గ్రోతింగ్ కూడా వస్తుంది. చూడండి ఎంత బాగుంది, ఎంత సూపర్గా ఉంటుందండి. పూతులు కూడా డ్రాప్ ఉండదండి. ఇంకోటి అంటే పూతులు డ్రాప్ కాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు బోరాను మరియు ఆకోకాలు రెండు డ్రిప్పుల్లా వదులుకుంటే పూత అయితే డ్రాప్ అయితే తక్కువ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది, గ్రోతింగ్ అయితే సూపర్గా ఉందండి. ఇంకొక న్యూట్రియన్స్ ఫార్ములా 6 మ్యాక్స్ కానీ లేకుంటే ఫార్ములా 6 వేరే కంపెనీది ఏదైనా కానీ డ్రిప్లాకి ఎకరాకి 1 కేజీ కానీ వదిలితే పూత డ్రాప్ చాలా తగ్గుతుంది. జింక్ కూడా ఒక హాఫ్ కేజీ డ్రిప్పుల్లోకి వదిలిస్తే చెట్టు అయితే గ్రోతింగ్ ఉంటుంది మరియు పూత పింజ డ్రాప్ కాకుండా ఉంటుందండి. Thank you.